దక్షిణాది చిత్ర పరిశ్రమలో డైరెక్టర్ వెట్రిమాన్కు ఒక ప్రత్యేకమైన బ్రాండ్ ఉంది. ఆయన making style, raw and rustic కథలు ప్రేక్షకులను కట్టిపడేస్తాయి. ప్రస్తుతం వెట్రిమాన్ తన తదుపరి చిత్రాల కోసం ఇద్దరు అతిరథ మహారథులను లైన్లో పెట్టినట్లు వస్తున్న వార్తలు సినీ వర్గాల్లో హాట్ టాపిక్గా మారాయి. మెగాస్టార్ చిరంజీవికి వెట్రిమాన్ ఒక కథ వినిపించారని, అలాగే కమల్ హాసన్ కోసం ఒక పవర్ఫుల్ స్క్రిప్ట్ సిద్ధం చేశారని ప్రచారం జరుగుతోంది. ఇక వెట్రిమాన్ గతంలో ఒక ఇంటర్వ్యూలో కమల్ హాసన్తో సినిమా చేయాలనే కోరికను వెలిబుచ్చారు. అలాగే చిరంజీవి వంటి మాస్ ఐకాన్ను తనదైన శైలిలో చూపించాలని ఉందని ఆకాంక్షించారు. అయితే ఇప్పటి వరకు ఈ రెండు ప్రాజెక్టులపై ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. వెట్రిమాన్ ఈ ఇద్దరు స్టార్లలో ఎవరిని ముందుగా డైరెక్ట్ చేస్తారనేది వారి ప్రస్తుత సినిమా షెడ్యూల్స్ మీద ఆధారపడి ఉంటుంది. ప్రస్తుతం వెట్రిమాన్ శింబుతో అరసన్ షూటింగ్ లో బిజీగా ఉన్నారు. సూర్యతో చేయాల్సిన vaadivaasal భారీ ప్రాజెక్టు లైన్లో ఉంది. దీని తర్వాతే కొత్త సినిమాల పట్టాలెక్కే అవకాశం ఉంది. ఇక మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న విశ్వంబర షూటింగ్ పూర్తి కావస్తోంది. ఆ తర్వాత డైరెక్టర్ బాబీతో ఒక సినిమా, శ్రీకాంత్ ఓదెలతో మరో మాస్ ప్రాజెక్టు లైన్లో ఉన్నాయి. ఈ క్రమంలో వెట్రిమాన్ సినిమా సెట్స్ పైకి వెళ్లాలంటే కనీసం ఏడాది సమయం పడుతోంది. ప్రస్తుతం లోకనాయకుడు కమల్ హాసన్ చేతిలో ఇండియన్ 3, కల్కి 2 మరియు అన్బరీవ్ దర్శకత్వంలో ఒక సినిమా ఉన్నాయి. వెట్రిమాన్ కథలు సామాజిక అంశాలతో కూడి చాలా రాగా ఉంటాయి. చిరంజీవి కోసం ఆయన పొలిటికల్ థ్రిల్లర్ లేదా అండర్ వరల్డ్ డ్రామా ఎంచుకునే అవకాశం ఉంది. అదే కమల్ హాసన్ కోసం అయితే ఒక ఇంటెన్సివ్ ఇన్వెస్టిగేటివ్ డ్రామా రాసే ఛాన్స్ ఉంది. తెలుగు తమిళ మార్కెట్ ను ఏకం చేయాలంటే chiranjeevi vetrimaaran combo perfect choice. ఎందుకంటే వెట్రిమాన్ మేకింగ్ లో చిరంజీవిని చూడడం మెగా ఫ్యాన్స్ కి ఒక సరికొత్త అనుభూతినిస్తుంది. కమల్ హాసన్ స్వయంగా వెట్రిమాన్ ప్రతిభను మెచ్చుకున్నారు కాబట్టి వీరిద్దరి కాంబోలో సినిమా వచ్చే అవకాశాలు 70% ఎక్కువగా కనిపిస్తున్నాయి. వెట్రిమాన్ తన మార్క్ మేకింగ్ తో చిరంజీవి లేదా కమల్ హాసన్ ఎవరితో సినిమా చేసినా అది ఇండియన్ సినిమా చరిత్రలో ఒక మైలురాయిగా నిలుస్తుంది. ప్రస్తుతానికి ఈ వార్తలు కేవలం టాక్ ఆఫ్ the town మాత్రమే. ఒకవేళ వెట్రిమాన్ తన ప్రస్తుత ప్రాజెక్టులు పూర్తి చేసుకొని ఇద్దరు దిగ్గజాలలో ఎవరితో ముందు ఎంచుకుంటారో తెలియాలంటే కొంతకాలం వేచి చూడాల్సిందే. ఏది ఏమైనా ఈ క్రేజీ కాంబినేషన్ సెట్ అయితే రికార్డుల వేట మొదలైనట్టే.